నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో కోట్ల సుజాతమ్మ నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో మహానాడు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డోన్ నియోజకవర్గం నలుమూలల నుండి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు సభను ఉద్దేశించి మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో కడపలో జరుగు మహానాడు కార్యక్రమంలో పెద్ద ఎత్తున డోన్ నియోజకవర్గం నుండి ప్రజలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కోట్రికి ఫణిరాజ్, కోట్రికి హరికిషన్, టిఈ కేసర్ గౌడ్, బొగ్గాన ప్రసన్నలక్ష్మి, ఎల్లా నాగయ్య, అర్జున్ రెడ్డి, డోన్ నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రజలు పాల్గొన్నారు.
ఎందుకంటే పార్టీ వచ్చి సంవత్సరమైనా కూడా నాకు తెలుసు మీకు నేను ఏమి కూడా చేయలేదు, మేము ఇంకా మీ దాంట్లోనే మేము పాలు పంచుకో పంచుకోలేదని చెప్పి తెలుసు కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తా అని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనము మీరు ఎప్పుడు వచ్చినా కూడా నేను అధికారులని నన్ను ఏమనుకున్నా పర్వాలేదు, కానీ నా కార్యకర్తలకు అన్యాయం జరిగిందంటే మాత్రం నేను ఒప్పుకోను అని చెప్పి మీ అందరి ఎదురుగానే చెప్తున్నా నేను, మీ అందరి ఎదురుగానే. ఎందుకంటే మాకు కేవలం ప్రజలు కావాలా, రైతులు బాగుండాలా, మీ మీకు కావాల్సినటువంటి అవసరాలను మేము తీర్చేటందుకే ఉన్నాం. కానీ మేము ఆస్తులు కానీ ఐశ్వర్యాలను కానీ సంపాదించుకోవాలని మేము ఇక్కడికి రాలేదు. దయచేసి మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి అని చెప్పి కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈ రోజు జరుగుతున్నటువంటి మన మన వాళ్ళే మన దాంట్లో ఉండి వాళ్ళు ఏం చేస్తారు, కోట్ల వాళ్ళు ఏం చేయలేరు అని చెప్తున్నారు. ఏం చెయ్యలేదో నేను చేసి చూపిస్తాను, ఎవరికేం కావాలో అని చెప్పి నేను కూడా ఈ సభాముఖంగా చెప్తున్నాను. దయచేసి వాళ్ళందరూ కూడా మనలో మనకే కొట్లాటలు పెడుతున్నారు. మీరు కూడా రండి, మీకు నేను చేయలేదంటే ఆ రోజు మీరు మాట్లాడండి నా ఎదురుగా అని చెప్పి నేను చెప్తున్నాను. చిన్న విషయాలకి తప్పు చేసినా చెయ్యకపోయినా నేను నా ప్రజలు బాగుండాలా, నా కార్యకర్తలు బాగుండాలా అని చెప్పి ఆలోచించే మా కుటుంబాన్ని ఇంత నీచంగా మీరు ఆలోచిస్తున్నారంటే మీకు పుట్టగతులు ఉండవనేది మాత్రం నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు మా నుంచి కోట్లు సంపాదించుకొని వాళ్ళందరూ అక్కడుండి మిమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తున్నది కూడా వాళ్ళే అని చెప్పి కూడా మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తారు. వాళ్ళు ఎక్కడున్నా నా మనుషులైనా ఎవరైనా సరే వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినారంటే మాత్రం నేను ఒప్పుకునే ప్రశ్నే లేదు అని చెప్పి కూడా ఈ సభ ముఖంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అటువంటి వాళ్ళు ఎవరైనా మీకు ఇబ్బంది పెట్టినారంటే దయచేసి నాకు చెప్పండి, నా దృష్టికి రానియండి. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు రామకృష్ణ గారు. అదే విధంగా ఇంకొకటి, మీరు ఎవరు వైఎస్ఆర్ వాళ్ళు కూడా మిమ్మల్ని, ఎందుకంటే ఈ రోజు వాళ్ళందరూ కూడా ఏ మీరు రారు పార్టీలోకి రండి మేము చేస్తాం అది ఇది అని అంటున్నారు. వాళ్ళ మాటలు దయచేసి వినొద్దండి. ఎందుకంటే అవి దద్దమ్మలు, దద్దమ్మల పని ఏం ఉంటుందో మీకు అందరికీ తెలుసు. అటువంటి దద్దమ్మల మాటలు విన్నారంటే మీరు కూడా దద్దమ్మలు అయిపోయినారంటే రేపు మీ పుట్టగతులు ఉండవు అనేది మాత్రం మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఏదున్నా ఏది కావాలన్నా మనం అందరం కలిసికట్టుగా ఉండి ప్రజలందరికీ పనికొచ్చే ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయంటే దానికి ముందు పడదాం. ఒకవేళ మీ సమస్యలు ఏదైనా సొంతంగా ఉన్నాయంటే అవి నా మా దగ్గరికి రండి, ఖచ్చితంగా నేను కానీ ఈయన కానీ చేస్తామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. వాళ్ళ కాలంలోనే అన్ని చేసినారు, అన్ని చేసి ఈ రోజు కూడా ఇంకా వాళ్ళే కాలం జరుపుకుంటున్నారు అంటున్నట్టే అది నిజంగా కూడా అతిశయోక్తి కాదు. కానీ ఏ విధంగా అంటే మనలో మనకి సఖ్య సఖ్యత అనేది లేదు, మనలో మనకి సఖ్యత లేదు. మనం ఒకరిని చెప్పినామంటే ఇంకొకరిని తీసుకొచ్చి మళ్ళీ నా ముందు పెడుతున్నారు. సమస్యలు అనేటివి ఎట్లా పరిష్కారం చేయాలా? అందరూ కలిసికట్టుగా ఉండి ఆ ఊర్లో వాళ్ళు ఉన్నారు అంటుంటే సమస్యల పరిష్కారం నేను చేస్తా అని చెప్పి కూడా ఈ సభ వాళ్ళు చేసినటువంటి హాస్పిటల్లోన ఒక్క డాక్టర్లు లేరు, ఎంఆర్ఓ ఎండిఓ ఎంఆర్ఓ ఆఫీస్లోన అసలు కనీసం మనుషులు లేరు. ఇటువంటివన్నీ వాళ్ళు ఉత్తిగా చేసి పెట్టినారు. కానీ మేము ప్రజలకు పనికొచ్చే పని పనులు ఏవి కానీ ఆపలేదు. అది దాన్ని అన్నింటినీ కూడా ముందుకు తీసుకుపోయి ఫండ్స్ లేకపోతే కూడా మేము ఫండ్స్ తీసుకొచ్చి ఈ రోజు మున్సిపాలిటీలోన మొన్న నేను ఎలక్షన్స్ అప్పుడు పోయినాను, అమ్మా సుజాతమ్మ నగర్ అని చెప్పి మీ నగర్లోనే కుళాయిలు కానీ రోడ్లు కానీ లేవు అని అన్నారు. ఫస్ట్ వస్తూనే మేము ఆ నగర్కే కాకుండా మున్సిపాలిటీలోనంతా కూడా వంద కోట్ల దాకా ఇచ్చినారు మన డోన్ నియోజకవర్గానికి వంద కోట్లు. ఎందుకంటే నేను ఒకటే అడిగినాను, అన్నా మేము అక్కడికి పోయినాము, మాకేం పదవులు కాదు, మాకు ప్రజలకు వచ్చే పనులు చేయండి, అటువంటి దానిలో మేము ముందుంటాము అని చెప్పి కూడా నేను తెలియజేసుకు తెలియజేస్తున్నానన్నా. అంటే వెంటనే ఏం కావాలమ్మా అని అడిగినాడు. అంటే ఈయనుండి అన్న ఇట్లా మాకు రోడ్లు లేవు, లేకుంటే వేసవి కాలంలోన మీరు ఈ గత ఐదు పోయిన గత ఐదేళ్లలోనే ఎంత ఇబ్బంది పాలైనారు, ఒక ట్యాంకర్ అన్నా మీకు వచ్చిందా? ఈ రోజు నాకు పోటీ పడి మీరు ట్యాంకర్లు పంపిస్తున్నారే కానీ ప్రజలు ఏమై ఎప్పుడైనా పట్టించుకున్నారా అని చెప్పి నేను ఈ సభాముఖం కూడా ఆయనకు తెలియజేస్తున్నాను. అవునా కాదు ఒక్కసారి చెప్పండి. మరి ఈ రోజు ప్రతి ఒక్క ఊర్లోన ఎక్కడ
ఎలక్షన్ల కంటే ముందర బుగ్గన ఓడగొట్టేటోడే లేడని చెప్పినారు. బుగ్గన ఓడగొట్టే లేడని తొనకల నేను ఒకటే ఒక ఛాలెంజ్ చేసి చెప్పిన, మీరు నాలుగో తారీఖు చూసుకోండి, బుగ్గన ఇంటికి పోతాడు, మన సూర్యప్రకాశ్ అనే గెలుస్తాడని చెప్పి ప్రతి ఒక్కరికి నేను సరైన సమాధానం చెప్పిన.
కానీ మీరు రేపటి నాడు బుగ్గన డోన్కు ఎప్పుడు వచ్చినా కానీ వాడిని చిత్తు చిత్తుగా ఓడించి తీరాలా. ఎటువంటి అంటే చాలా మోసగాడు, ప్రజలను తొక్కేది. మనుషుల ఒక గుణం, పేదలంటే వానికి కనపడదు, పేదలంటే అసలు ఏమంటే ఆ రేకు షెడ్లు కట్టి డెవలప్మెంట్ చూపించి నేను డెవలప్మెంట్ చేసిన అంటాడు. దాని దగ్గర ఎంత కమిషన్లు తిన్నాడో వాని ఆత్మ తెలుసు, ఆ భగవంతుని తెలుసు. కానీ ప్రజలేం పిచ్చోళ్ళు కాదు, ఖచ్చితంగా ఓడగొట్టి తీరాలని చెప్పి.
మీసం ఇట్లా మీసం మీసం మెలేసిన నేను ఈ డోన్ తాలూకులో ఇట్లా మీసం మెలేసి కోటానికి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని గెలిపించే తీరుతా ఖచ్చితంగా అని నేను రాత్రి పగలు నేను నిద్రపోకుండా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారిని మేము ఖచ్చితంగా గెలిపించి తీరున్నాం. ఒకరోజు ఉదయాన్నే నేను పోయినా పెద్ద ప్రకాష్ రెడ్డి గారికి పోతే నాగన్న దగ్గర రానా, ఏం సార్ అంటే ఏ రెడ్లలో వైఎస్ఆర్ పార్టీ ఉన్నారు, మీ ఎస్సీ వాళ్ళు కూడా వైఎస్ఆర్ పార్టీ గారు ఉన్నారు, మనం గెలిచేది కష్టమే సార్, పదివేల ఓట్ల మెజార్టీ మనం ఖచ్చితంగా గెలుస్తున్నాం సార్ అంటే నిజమంటే అవును సార్ నిజం అని చెప్పిన. తర్వాత గెలిచిన తర్వాత భుజం మీద చేసి నాగన్న చాలా కరెక్ట్ చెప్పినావు, మాకు ప్రజా నాడు తెలుసు, ఇరవై నాలుగు గంటల ప్రజల్లో మేముంటాము, ప్రజలు ఏ గ్రామం ఎట్లని తెలుసు, ఏ నాయకుని ఎట్లని తెలుసు, ప్రతి ఒక్కరి కార్యకర్తల్ని ప్రతి ఒక్క నాయకుల్ని పసిగట్టేటువంటి విధానాలు మా ఉన్నాయి. కోట్లలో సొమ్ము తిని పండ్లు పోయిన వాళ్ళ, నెత్తులు ఊసిపోయిన వాళ్ళ, గొంతులు వాసిన వాళ్ళ ఈ రోజు కోట్లలో మీరు రాలే. మేము ఈ రోజు కేవలని కంకణబద్ధులమై ముందు కంకణం కట్టుకుని గెలిపించడం జరిగింది.
నువ్వు మంత్రిగా ఉండి మరి జగనన్న కాలనీని దొరపల్లి కొండలో పెట్టావు, అక్కడ సెంటు భూమి ఇచ్చినావు, కరెంటు లేదు, నీళ్లు లేవు, రోడ్డు లేదు. అక్కడ ప్రజలు ఏ రకంగా ఇల్లు కట్టుకుంటారు, జీవనం చేస్తారని చెప్పేసి రాజారెడ్డిని నేను అడుగుతున్నాం. లేదంటే ఉడుగుల పాలు అవుతారో వంకలో మరి మోకాళ్ళలో నీళ్లు వచ్చే వంకలో నువ్వు అక్కడ జగనన్న కాలనీ నిర్మిస్తావు. పేదవాళ్ళు మరి అట్లాంటి చోట్లనైనా జీవనం చేయాల్సింది. నేను అడుగుతున్నా, నువ్వు ఎక్కడైనా వస్తే ఎప్పుడైనా ఏదో ఒక అసంపూర్తిగా బిల్డింగ్ ఉందని చెప్పేసి వాటికి పోయి ఫోటోలు పెడుతున్నావు. నేను ఒకటి అడుగుతున్నాను, దొరపల్లె జగనన్న కాలనీ కొండకు పోయి నువ్వెందుకు ఫోటోలు పెట్టకుండా? లేకపోతే ఉడుగులపాడు దగ్గర ఉన్న అసంపూర్తిగా ఉన్న ఇళ్ళ దగ్గరికి పోయి నువ్వెందుకు ఫోటోలు పెట్టకుండా? రాజారెడ్డి గారిని రాజారెడ్డి గారిని అడుగుతున్నాం. ఎందుకంటే అక్కడ పోతే దాంట్లో ఉన్న బండారం అంతా బయటకు వస్తుంది. పేదవాళ్ళకి ఇళ్ళ పేరు మీద నువ్వు ఎన్ని కోట్ల రూపాయలు ఫ్రాడ్ చేసినావో, ఎంత అవినీతికి పాల్పడినావో, రైతుల నుంచి ఒక రేటు తీసుకొని గవర్నమెంట్ కి ఇంకో రేటు ఇచ్చి ఎంత అవినీతికి పాల్పడినావో అదంతా కూడా బయటకు వస్తుంది. కాబట్టి రాజారెడ్డి గారు అక్కడ పోవడంలా. కాబట్టి మరి వీటన్నిటిని కూడా మనం జాగ్రత్తగా రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రతి వాళ్ళు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా ఏదో వాళ్ళ నాయకుడు చెప్తున్నాడు, కళ్ళు మూసుకుంటే ఐదు సంవత్సరాలు వస్తుంది, మళ్ళీ మన పరిపాలన వస్తుంది. ఇది సాధ్యమయ్యే పని కాదు. ఈ రాష్ట్రంలో ఇంకా జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ నమ్మే పరిస్థితుల్లో ప్రజలు ఎవరు లేరు. ఆ రోజే ఒక్క తూరు అని చెప్పినారు. ఒక్క అవకాశం అంటే ఒక్క అవకాశం ఇచ్చినందుకు రాష్ట్రాన్ని ఏ రకంగా నాశనం చేశారో, ఏ రకంగా నష్టం చేశారో ఈ రోజు మనం చూస్తున్నాం. మద్యం కుంభకోణంలో వేల కోట్ల రూపాయలు దండుకొని ఈ రోజు ఒక్కరొక్కరు రోజుకోరు జైల్లోకి పోతున్న విషయాన్ని మనం చూస్తున్నాం. త్వరలోనే జగన్మోహన్ రెడ్డి కూడా పోయే పరిస్థితి ఉంది. ఈ మంత్రి గారికి, ఈ మాజీ మంత్రికి కూడా మరి వాటిలో ఊచలు లెక్క పెట్టే పరిస్థితి వస్తుందని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే డిజిటల్ కరెన్సీ కాకుండా మరి నగదు చెల్లింపు పద్ధతి.
ప్రకటించడంతో మనమంతా కూడా మన కన్నుల కన్నీళ్లు చూసినది చూసినాం. తెలుగుదేశం పార్టీ లీడర్లు బీసీలలో కూడా ఎంతో మంది చాలా ఇబ్బందికరంగా ఉండే రోజులు ఉన్నాయి మూడు సంవత్సరాల నుంచి. కాబట్టి మన కోట్ల కుటుంబం వస్తే మన కుటుంబ సభ్యులు వాళ్ళు రెడ్డిస్ కాదు, మన బీసీలే సంబంధము. మనకి మనకు అన్ని రకాలుగా మన కుటుంబ సభ్యుల మాదిరి మనల్ని చూసుకుంటారనే ఉద్దేశంతోనే కోట్ల కుటుంబం కోసానికి సొంత ఖర్చులు పెట్టుకొని ప్రాణాలకి తెగించి అటు ఆర్థిక శాఖ మంత్రి రాజారెడ్డిని చిత్తు చిత్తుగా ముప్పై ఐదు వేలు మెజారిటీ గెలిచిన వ్యక్తిని కూడా ఓడగొట్టడం అంటే ఆ కుటుంబ సభ్యులు కూడా కన్నా కష్టం చేసినారు. ఎండాకాలం అనుకోకుండా ఇద్దరు ఆడపిల్లలు కానీ రాఘవేంద్ర రెడ్డి కానీ పెద్ద ఆయన అమ్మ కూడా అంత ఎండలకి కూడా ప్రచారం తిరగడము మీ మంచితనాన్ని చాటుకున్నారు. కాబట్టి కొన్ని చిన్న చిన్న సమస్యలు గ్రామాలలో ఉన్నాయమ్మా. అటువంటివి మీ బాధ్యతతో తీసుకొని ప్రతి ఒక్క కుటుంబాన్ని మీ కుటుంబ సభ్యుల మాదిరి చూసుకో. ఎప్పటికి వెళ్ళవేలుగా ఏ కుటుంబం దగ్గర ఏ విధంగా మేము పనిచేసినామో అదే విధంగా కోట్ల వాళ్ళ దగ్గర కూడా మేము పల్లెకి మోసేదానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ప్రతి కార్యకర్తని కాపాడుకొని మా మండలంలో రేపు మహానాడు కూడా నువ్వు వంద జీపులు పెట్టే కూడా వంద జీపులు గ్యాదర్ చేసుకొని ఎక్కించకోసం ప్యాపిలి మండలం తరపున కూడా ఈ సభాముఖంగా మేము కోరుకుంటున్నాం. కాబట్టి తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఏ విధంగా ఉందో ఇరవై ముప్పై నలభై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టిపోకుండా ఎంతో మంది పార్టీని నమ్ముకొని ఉన్నారు. ఈ పొద్దు కే కుటుంబాన్ని కోట్ల కుటుంబాన్ని నమ్ముకొని ఉన్నాం కానీ ఇంకొక నాటి బానిస బతుకు దగ్గర పోయి బానిస బతుకు బతికేదానికి సిద్ధంగా లేరు. తెలుగుదేశం పార్టీ కోసరానికి బ్రతుకుతారు, కే కుటుంబం కోసరానికి కోట్ల కుటుంబం కోసరానికి మేము బ్రతికేదానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి మమ్మల్ని బాగా చూసుకో, మమ్మల్ని క్యాడర్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీకు చెప్పినారు కే వాళ్ళు. కాబట్టి ఏ ఎన్ని సంవత్సరాలు మీరు పోటీ చేసినా కూడా మీ వెనకంటే ఉండి మీ అడుగుజాడల్లోనే నడుచుకుంటాము. ఎక్కడ తప్పు చేయము, మోసం చేయము.